మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేదికంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు మణికఠ గారు నమస్కారం అండి సార్ నవంబర్ మాసం విశేషంగా వృషిక రాశి వారి స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి ఎలాంటి జాగ్రత్తలు ఈ మాసంలో వీలు తీసుకుంటే మంచి ఫలితాలకి ఉంటాయి అంటారు వృష్టిక రాశి చూసుకుంటే వీళ్ళకి ప్రొఫెషనల్ చాలా ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు అష్టమంలో గురువు ఉండటం వల్ల అయితే ఈ గురువు ఈ పర్టికులర్ మాసంలో వీళ్ళకి నైన్త్ హౌస్ లో తోటి ఆ యొక్క ప్రొఫెషన్ రిలేటెడ్ ఏదైతే బాధలు పడతారో వాటి నుంచి బయటకు వచ్చేస్తారు బట్ ఇన్ సమర్ ఓవరాల్ గా చూసుకుంటే ఈ మంత్ వీళ్ళకి కొంచెం ఛాలెంజింగ్ గా ఉండే మంత్ అని మనం చెప్పుకోవచ్చు కొంచెం జాగ్రత్తగా ఉండాలి పేషెన్సీగా ఉంటే చాలా బాగుంటుంది ఎక్కడెక్కడైతే గ్రహాలు అనుకూలంగా ఉండాలో అవి కొంచెం ఎగనెస్ట్గా గా కొన్ని అనేది గమనించుకోవచ్చు మనం ఇందులో ఉన్న నక్షత్రాలు చూసుకుంటే విశాఖ నాలుగో పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పేరు బలంగా కనుక చూసుకుంటే తో నా నీ నేనో యా అని పేర్లు వస్తాయి సో లాస్ట్ మంత్ నాకు ఉచిక రాసి వాళ్ళకి ఎక్కువగా కనుక గమనించుకుంటే కొంతమంది జాబులు పోయినాయని జాబుల్లో ఇబ్బందులు ఉన్నారని చెప్పేసి ఎన్ఆర్ఐ నుంచి చాలా మంది కాల్స్ వచ్చేసాయి ఈ మనం ఎందుకంటే లాస్ట్ మంత్ లో పన్నెండో స్థానంలో సూ సూర్యుడు వేరే గ్రహాలు ఉండటం తోటి ఎక్కువగా వ్యయానికి సంబంధించి స్థాన నాశనాన్ని చూపించి ఉన్నాయి ఈ మంత్ వీళ్ళకి ఎక్కువ గ్రహాలన్నీ జన్మ రాశిలోనే ఉన్నాయండి రాశిలో కూడా ఎక్కువ గ్రహాలు ఉండటం మంచిది కాదు అని మనకి శాస్త్రాల్లో చెప్తారు సో ఈ మంత్ సూక్ష్మ గోచారం లఘు లఘు గోచారం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి ఐదు యొక్క గ్రహాల ఇంపాక్ట్ ఎలా ఉందో మనం చూద్దాం వీళ్ళకి శని వీళ్ళకి సుఖ ప్రాప్తి నైన్త్ హౌస్ షిఫ్ట్ అవటంతో ఈ మంత్ కొంచెం అనుకూలంగా ఉంటుంది కానీ తగినంత విధంగా ఎక్కువగా రిజల్ట్ ఉండదు అలాగే సూర్యుడు వల్ల స్థాన నాశనం అవుతుంది జాబులు కోల్పోతారు కుజుని వల్ల శత్రు పేడ అనవసరమైన శత్రులు మీకు వచ్చేసి ఇబ్బందులు పెడుతూ ఉంటారు బుధుని వల్ల ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుని వల్ల అర్ధ ప్రాప్తి అంటే ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్తారు అంటే గ్రహం బాగా అనుకూలంగా ఉండేటక్క శుక్రుడు మాత్రం వీళ్ళకి అనుకూలంగా ఉన్నారని మనం చెప్పుకోవచ్చు సూర్యుడు ఫస్ట్ హౌస్ లో ఉంటే ఏమవుతుందంటే ఒకటి దేహార్తి ఆ సత్ సత్వం కాలిక్రమణ భోజనం బంధుమిత్ర చంద్ర చంద్రరాశి గత రవి అని చెప్తారంటే ఆరో ఇంట్లో గనక వీళ్ళకి ఫస్ట్ హౌస్ లో సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే ఫిజికల్ గా టైర్నెస్ గా ఉంటుంది తర్వాత ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు ఒక మనసులో శారీరకంగా బాధ మనసులో ఒక సంకోచం డౌట్ గా ఉంటుంది ఏదైనా చేద్దామా వద్దా చేద్దామా వద్దామని టూ మచ్ థింకింగ్ ఉంటుంది కాలతిక్రమణ భోజనం టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడటం బంధువులతోటి మిత్రులతో అనవసరంగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో భార్యకి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా మంచిది ఏదైనా కనుక కంప్లైంట్ చేసి ఇమీడియట్ గా రెస్పాండ్ కేర్ తీసుకుంటే బాగుంటుంది కుజుడు వీళ్ళకి అగైన్ ఫస్ట్ హౌస్ లో ఉండటం ఇది కూడా మంచిది కాదు ఇది కూడా అన్ని విధాల కొంచెం ఇబ్బంది పెట్టేదే మనకి పరిస్థితి వీళ్ళకి ఈ టైంలో ఏమని చెప్తారంటే మహర్షుడు మన సంస్కృతంలో గ్రంథాల్లో ఏమని చెప్తారంటే జ్వరం కట్ఘవణం చైవ బంధు భార్య విరోధ కృత్ చంద్రరాశి గతే రాక్షస పీడనం అని చెప్తాడు యక్షులు రాక్షసులు పెడడం సెమీ గాడ్స్ ఎవరైనా ఉంటే గనక ఇలాంటి వాటికి భూతరాజులు ఇవన్నీ ఉంటారు కదండి వీళ్ళకి ఇబ్బంది పెట్టే అవసరాలు ఎక్కువగా ఉంటుంది జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శరీరానికి గాయాలు అవటం బంధువులతో గొడవలు పడుతూ ఉంటాడు అంతేకాకుండా స్టమక్ రిలేటెడ్ ట్రైన్స్ రావటం విపరీతంగా ప్రాబ్లమ్స్ రావటం లేడీస్ కి పర్టికులర్ గా విపరీతంగా బ్లీడింగ్ అవన్నీ అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళ బ్లడ్ వాళ్ళు విపరీతంగా కళ్ళ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది శరీరానికి గాయాలు అవన్నీ అయ్యి ఇబ్బందులు పడుతూ ఉంటారు సో ఈ ప్రకారంగా ఏ గ్రహం చూసుకుని అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండటం పేషెంట్సీగా ఉండటం ఎంతైనా అవసరం పన్నెండో హౌస్ లో చుక్కుడు ఉండటం ఇది ఒక రకంగా మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి బట్ ఏమైనా కానీ దీని వల్ల కూడా వీళ్ళకి వ్యవసాయంలో వ్యవసాయంలో కలిసి రాకపోవటము తర్వాత డైలీ వర్క్ యాక్టివిటీస్ లో ఏదైనా ఆటంకాలు వచ్చి ఆగిపోవటం చెప్తూ ఉంటారు మనకి ఏం మనకేం అంటే కృషి ద్రవ్యాది సర్వ సర్వకార్య విఘ్నం అని చెప్తారంటే అంటే బిజినెస్ కానీ ఉండి అక్రేసులు కానీ ఓన్ ఎఫర్ట్స్ ఏదైనా కనుక పని చేస్తే వాటిలో ఆటంకాలు వచ్చేస్తాయి అని చెప్తూ ఉంటారు భయం అతి భయంగా ఉండే సిచ్యువేషన్ వచ్చేస్తాయి పర్టికులర్ జాబ్ విషయంలో సూర్యుడు అనుకూలంగా లేదు కొంతమంది లాస్ట్ మంత్ లో పన్నెండో స్థానంలో ఒకటో సంద సూర్యుడు అంటే స్థానాన్ని కోల్పోతారు అని లాస్ట్ మంత్ నాకు కొన్ని కాల్స్ వచ్చి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారు ఈ విషయం గురించి ఈ మంత్ మీద ఒక హింట్ అది ఈ మంత్ కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది మేక్ షూర్ అలాంటి కయోటిక్ ఆ జాబ్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లో మీరు లేకుండా ముందుగానే చక్కగా ఇంటెలిజెంట్ గా వివేకం వివేక వైరాగ్యాలు అంటారు ఆది శంకరాచార్యులు ఒక స్మాల్ ఒక విజ్డమ్ అన్న ఒక వెపన్ తో కొన్ని పరిహారాలు అవన్నీ చేసుకుంటే వాటి నుంచి బయటపడిపోవచ్చు గుప్త రోగాలు అంటే అంటే సీక్రెట్ గా ఉండే కొన్ని చెప్పుకోలేని చోట్ల బాధలు అవన్నీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి బట్ ఓవరాల్ ఏ ప్రకారంగా చూసుకున్నా ఈ రాశి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉండాల్సిన మంత్ ఇది ఎంత పెద్ద సమస్య ఉన్న ఎంత పెద్ద గేట్ ఉన్న చిన్న తాళంతో ఓపెన్ అవుతున్నట్టే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే వాటి యొక్క తీవ్రతను చాలా వరకు తగ్గించుకోవచ్చు అట్లీస్ట్ ఈ వీడియోని కొంచెం పేషెన్సీగా ఉంటే ఇంకా చాలా మంచిది వీలైతే ఎవరైనా లాంగ్ వెకేషన్ కి ఇలా మొన్న ఒక క్లయింట్ నాకు వచ్చారు జాబ్ లో అసలు బాగలేదు లాంగ్ వెకేషన్ పెట్టేసి యుఎస్ నుంచి లేదంటే సింగపూర్ నుంచి అనుకుంటా లాంగ్ వెకేషన్ అప్లై చేసేసి ఇండియా వచ్చేద్దాం టెంపుల్స్ అని తిరుగుతాం అనుకుంటా అని చెప్తూ ఉన్నారు ప్రొఫెషనల్ అక్కడ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సమ్ టైమ్స్ చాలా స్మార్ట్ గా ఉండటం అవసరం ఇది ఈ రాశి వాళ్ళు కొంచెం గమనించుకొని ముందుకు పది రేట్లు జీవితంలో బాగుండాలని చెప్పేసి మనం కోరుకుందామండి ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటారు స్పెసిఫిక్ గా వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి ఫేమస్ నక్షత్రాలు ఇక్కడే ఉంటాయండి విశాఖ నక్షత్రం అనురాధ జ్యేష్టం విశాఖ నక్షత్రానికి ఒక విశిష్టత ఉందండి సాక్షాత్తు భూదేవి పుట్టిన విశాఖ నక్షత్రంలో ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు శాఖోపశాఖలుగా వృద్ధి చెల్లుతారు దే హెల్ప్ టు గ్రో అన్న విశాఖ శాఖ అంటే బ్రాంచ్ అనమాట ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి ఆ ఓవరాల్ గా కనుక చూసుకుంటే ఆ అంత పెద్ద ఇబ్బందులుగా నక్షత్ర ప్రకారం విశాఖ అనురాధ నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్ చాలా ఎక్కువగా ఉండి ఎందుకంటే ఎప్పుడైతే సూర్యుడు ఈ నక్షత్రాల మీద ట్రావెల్ చేస్తున్నాడు కాబట్టి ఏ నక్షత్రంలో సూర్యుడు ఉంటే ఆ నక్షత్రం వాళ్ళకి విపరీతమైన గ్యాస్ట్రైటిస్ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి సో ఒక స్టడీ కూడా ఉంది కొంచెం హార్ట్ అటాక్లు లేదంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం వస్తుంది కేర్ఫుల్ గా ఉండాలి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కేర్ఫుల్ గా ఉండాలి తర్వాత విశాఖ అంటే కార్యహాని అనుకున్న పనులు జరగకుండా ఇబ్బంది ఉంటుంది అనురాధ నక్షత్రం వాళ్ళకి కూడా కార్యహాని అనుకోకుండా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఈ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం పర్టికులర్ గా ఈ నక్షత్రం వాళ్ళకి విశాఖ వాళ్ళకి మృత్యు భయము నాశనము మరణము కలహము చూపిస్తుంది చాలా కేర్ఫుల్ గా ఉండాలి అనురాధ నక్షత్రం వాళ్ళకి అగైన్ సేమ్ ఆ నాశనము మరణము మృత్యు భయమే చూపిస్తుంది జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఆ వీళ్ళకి కొంచెం బెటర్ గా ఉంది లాభప్రదంగా క్షేమంగా ఉంటారు అగైన గురించి భయము మరణము సౌఖ్యము క్షేమము చూపిస్తుంది విశాఖ అనురాధ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా చాలా అవసరం జన్మ రాశి జన్మ నక్షత్రంలోనే బ్యాడ్ ప్లానెట్స్ ఉన్నాయి కాబట్టి వాటి కీప్ తీవ్రత ఏమంటారు చాలా ఎక్కువగా ఉంటుంది ఎలాంటి విషయంలో నెగ్లెక్ట్ చేసుకోవద్దు ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ మీరు సెన్స్ అవ్వదు ముందుగానే ప్రిడిక్షన్ సెన్స్ అయ్యి ఇమీడియట్ గా తేడా ఉంటుంది అనిపిస్తే ఇమీడియట్ గా ఒక అపాయింట్మెంట్ తీసుకోవటం ఇమీడియట్గా కొన్ని రెమెడీస్ చేసుకోవటం వాళ్ళు బిజీగా ఉంటారు పర్టికులర్ ఎన్ఆర్ఏ టైం ఉండదు కూర్చొని బీమా చేసే అక్కడ ఉంటుందండి సో చక్కగా మనకి ఇంటిమేట్ చేసినా కానీ వాళ్ళ ప్లేస్లో పూజలు అన్నీ చేసేసి ఆన్లైన్లో వాళ్ళకి చూపించడం చేయటం ఎక్కువగా చేస్తున్నాం వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే వాళ్ళ సపోనట అమెరికా వాళ్ళు ఈ ఫారినర్స్ చూపించుకున్న వాళ్ళు ఆన్లైన్ పూజలు ఇప్పుడు ఇండియన్స్ కూడా చూస్తున్నారు ఇంకా టైం ఉండట్లేదు అసలు యాక్చువల్ గుడ్ థింగ్ కూడా ఎందుకంటే వేరే ఎవ్రీథింగ్ ఈజ్ అవుట్ సోర్స్ కదండి మన పొరకాల సంకల్పం అనే ఒక పద్ధతి పెట్టి అప్పట్లో అవుట్ సోర్సింగ్ చేసుకునేవాళ్ళు సో మమ యజమా అనేసి లేదంటే మమ అని మా అంటే నాకు నేను చేసుకుని మమ యజమా అంటే నేను చేయలేదు మా క్లైంటివి చేస్తున్నాను అని పూజలు అన్ని చేసుకుంటారు వాళ్ళు దేరాన్ని జ వెరీ ఇంట్రెస్టింగ్ హైదరాబాద్ లో ఉన్నవాళ్ళు కూడా అటు ఎక్కడ వస్తామంటే మీరు చేసేయండి మేము ఇక్కడ చేసుకుంటాం అని చెప్పేసి లాస్ట్ ఒక ఇంత ముందు అయితే మూడు రోజులు వచ్చేవాడు భక్తి ఐదు రోజులు పూజ ఐదు రోజులు వచ్చేవాడు ఇప్పుడు ఏమంటే వాళ్ళకి అంటే టైం మారిపోయింది కాబట్టి అండి లైఫ్ స్టైల్ మారిపోయింది కాబట్టి మీరు స్టార్ట్ చేయండి వీకెండ్స్ లో వచ్చేస్తాం సాటర్డే సండే ఆ వీకెండ్స్ లో కూడా షాపింగ్ వెళ్ళినా దారిలో వచ్చేసి కలిసే కూర్చొని మళ్ళీ షాపింగ్కి వెళ్ళిపోవటం అలా హెక్టిక్ షెడ్యూల్ అయింది కాబట్టి మనం కూడా ఫ్లెక్సిబుల్ గా వాళ్ళకి కావాల్సినవి చేస్తూ ఉన్నాము సో అది ఇంటెక్ గా ప్రొసీజర్ అంతా వర్క్ షీట్ లో ఎక్సెల్ షీట్ లో పంపించి ఇది జరుగుతుంది ఇది రీజన్ ఇది ఈ ప్రొసీజర్ ఇలా అన్ని ఫాలో అవుతున్నా మీరు ఈ టైంలో ఆప్షనల్ ఈ టైంలో మ్యాండేట్ అని చెప్పేసి ఇచ్చేస్తూ ఉన్నాం అనమాట సో బట్ ఎంజాయింగ్ గెట్టింగ్ బెనిఫిట్ అల్టిమేట్లీ ఫైనల్ గోల్ ఇవి ఫ్లెక్సిబుల్ గా పూజలు ఇవన్నీ చేయించుకుంటూ ఉంటే ఆ ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో పర్టికులర్ గా నవంబర్ మంత్ చాలా అనుకూలమైన మంత్ ఆ తర్వాత మళ్ళీ టైంలో కార్తీక మాసం ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చాలా అభిషేకాలు ఉన్నాయి ఈ హోమాలు అవన్నీ చేపించుకుంటే పది అంతల ఫలితం వస్తుంది క్షేత్ర దర్శనాలు చేయండి ఇవన్నీ చేస్తే చక్కగా ఉంటారు పర్టికులర్ గా వీళ్ళు కుజుడికి సంబంధించి ఎక్కువగా దోషాలు పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు దైవారాధన ఈ మాసంలో ప్రత్యేకంగా చేసుకోవచ్చు అంటారు ఇవి ఫస్ట్ నేనేం చెప్తానంటే ఉద్యోగానికి సంబంధించి ప్రాబ్లం ఏంటంటే ఆదిత్య హృదయ స్తోత్రానికి మించిన స్తోత్రం ఒకటి లేదండి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మా క్లయింట్ నా దగ్గర డబ్బులు పెట్టి చాలాసార్లు వెయిట్ చేసి చెప్పుకున్న ఫైనల్ గా చెప్పే ముఖాది అందుకని ఫ్రీ ఆఫ్ ఏమంటారు ఫ్రీగా ఇస్తే దానికి విలువ ఉండదు అంటారు బట్ స్టిల్ నా దాంట్లో ప్రతి దాంట్లో పరిహారం చెప్తూనే ఉంటాను తర్వాత ఎక్కువ లోకల్ గా ఉన్న టెంపుల్స్ ప్రయారిటీ ఇవ్వండి ఎందుకంటే పాపం అక్కడ బ్రాహ్మణోత్తములు అదే దాన్ని నమ్ముకొని ఉంటారు చాలా మంది లైఫ్ స్టైల్ చాలా సింపుల్ గా ఉంటారు అన్నమాట అలాంటి వాళ్ళని కేర్ తీసుకుంటే అలాంటి వాళ్ళు చేస్తే మంచిది కొంతమందికి ఎక్కడంటే ఓడల్లో ఉండదు టెంపుల్స్ ఉండదు ఎక్కడో ఉంటారు ఇప్పుడు ఫారిన్ లో ఉంటారు కొంతమంది ఫిన్లాండ్ అసలు ఇంకా అమెరికాలో అన్న చాలా మంది కొన్ని ప్లేస్లో ప్లేస్ లో ఎక్కువ ఉన్నారు కానీ ఆ ఫిన్లాండ్ అటు సూడు ఏమో రకరకాల కండిషన్లో ఉంటారు తెలుగు వాళ్ళే కనుకోవటం అట్లా మనుషులేదనకరు అట్లాంటి ప్లేస్లో కొంతమంది ఉంటారు అలాంటివి వాళ్ళకైతే మనం కనెక్ట్ అయితే ఆ ఫెసిలిటీ మనం ఇస్తాం ఉన్న టీము టెంపుల్స్ కానీ పూజలు అదంతా అవన్నీ చేసుకోవచ్చు అని సలహా వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం హనుమాన్ కార్యసిద్ధి మంత్రం వెరీ చాలా ఎఫెక్టివ్ పవర్ఫుల్ ఈ రెండు చేసుకోండి వీటితో పాటు కొన్ని మీరు చేసుకోలేకపోతే మన్ని పార్శ్వత అభిషేకము చండీ పారాయణము చండీ హోమము భార్యాభర్తల అనుకూలంగా అయితే వీళ్ళకి విశ్వాసుకి అందరూ రాజా విశేష హోమం చేసుకోవచ్చు త్రీ డేస్ అంటే సీరియస్ గా క్రైస్ ప్రాబ్లం ఎక్కువగా అంటే సింపుల్ గా ఉంటే అగ్నితాం పట్టే పార్శుపతి అభిషేకం ఇవి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది ఈ రాసి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ మనకి కనెక్ట్ అయితే మనకి గైడెన్స్ ఇవ్వచ్చు ఆస్ట్రాలజికల్ గా ఇంకా వాళ్ళకి అవసరమైతే మనకి ఆధెంటిటీగా మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా తగు పండితులు వాళ్ళందరూ కూర్చోబెట్టి నా ఆధ్వర్యంలో పూజలు హోమాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది సో ఈ రాశి వాళ్ళకి ధన ప్రవాహానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం మనం ఉంటుంది ఇది చాలా మంది రియల్ ఎస్టేట్ వాళ్ళు కానివ్వండి ఆన్లైన్ లో బిజినెస్ చేసి లాక్ అయిన వాళ్ళు చాలా మంది చేసాను నేను అట్లానే పొలిటికల్ గా కొంతమంది గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఆగిపోయి ఉంటాయి ఇలాంటివి అలాంటి బిజినెస్ ఒక లో వెళ్ళిపోతూ సడన్ వచ్చిన వాళ్ళకి ఆ అలాంటి వాళ్ళకి మళ్ళీ అదంతా సోర్స్ ఇలాంటి కొంతమందికి ఒకటే జాబ్ ఒకటే ఇన్కమ్ ఉంటుంది అదే జాబ్ అదే ఇన్కమ్ అండి మరి మల్టీ సోర్స్ రావట్లేదండి ఇలాంటి వాళ్ళకి స్వర్ణలక్ష్మి చేస్తే మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కువగా ఆ ఆదాయం వచ్చే ఉంటుంది ఇది కూడా చాలా మందికి చేస్తున్న మంచి రిజల్ట్ ఉంది ఇవన్నీ చేసుకుంటే చక్కగా ఉంటారండి ఓవరాల్ గా ఈ మాసం అంతా కూడా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనేది చాలా బాగా గురించి ఎంత